ఉమెన్స్ అందరికీ ముందుగా హ్యాపీ ఉమెన్స్ డే అండి. పొద్దున్న లేచిన దగ్గర నుండి వాట్సాప్లో, ఇన్స్టాలో చాలా మెసేజెస్ చూశాను ఉమెన్స్ డే గురించి. వీటన్నింటిలో నాకైతే ఒక మెసేజ్ చాలా బాగా నచ్చింది. అదేంటంటే తల్లిని పూజించు, భార్యని ప్రేమించు, సోదరిని దీవించు అని, అలాగే మహిళలందరినీ కూడా గౌరవించు అని.
అంటే ఆడవాళ్ళందరికీ గుళ్ళు గోపురాలు కట్టేసి పూజలు పునస్కారాలు చేసేయమని కాదు.
ఇవాళ ఒక్కరోజే వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో మెసేజెస్లు, స్టేటస్లు అలా పెట్టేయడం కాకుండా
ఇంట్లో కానీ బయట కానీ పొద్దున్న లేచిన దగ్గర నుండి నైట్ వరకు మన జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క స్త్రీని కాస్త గౌరవంతో చూస్తే అంతే చాలు. ప్రతిరోజు ఉమెన్స్ అయితే చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి ప్రతిరోజు కూడా అదే ఉమెన్స్ డేలా ఉంటుందన్నమాట.
ఇవాళ సాటర్డే కదా, పప్పుచారుకి కాంబినేషన్గా దొండకాయ వేపుడు చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరింది.
ఇది
ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే వన్స్ అగైన్ అందరికీ happy women's day. Thank you.